పెరుగు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించాను చూడండి. చాలా సింపుల్. ఒక vankaya కొంచెం పెరుగు ఉంటే చాలు.
హ్మ్.
ఇది ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. క్యారేజీలోకి అది బాగుంటుంది, పిల్లలకి బాక్సుల్లో కూడా బాగుంటుంది. నేను ఇది తయారు చేసి చూపిస్తాను చూడండి. ఈరోజు vankaya perugu pachadi చేస్తున్నాను.
vankaya perugu pachadi.
vankaya perugu pachadi దానికి ఇంకో పెరుగు.
ఆహా!
ఈ పెరుగులో కొంచెం ఉప్పు వేసేసాను.
ఆ!
ఉప్పు వేసి దీంతో ఇలాగనుకుంటే బాగా అదే పెరుగు కరుగుతుంది అన్నమాట.
హ్మ్.
తర్వాత ఇంకో vankaya, ఒక vankaya vankaya perugu పచ్చడికి, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు,
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం కొత్తిమీర, కరివేపాకు, తాలింపు కోసం పోపులు, కొంచెం పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు పోపుకి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, vankaya కోసుకుంటాను.
హ్మ్.
vankaya perugu pachadi ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే మా ఛానల్ పేరు అయితే మార్చాము. Devi cooking world ఉండేది కదా, దేవి కుకింగే ఇప్పుడు మళ్ళీ ఎత్తుక్కుంటారని చెప్తున్నాను, దేవి కుకింగ్.
హ్మ్.
అందుకని పెరుగు vankaya perugu pachadi చాలా బాగుంటుంది. ఇది ఇలా తయారు చేసుకుంటే ఒకసారి ఇవన్నీ కోసుకొని చూపిస్తాను. వంకాయలను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయని ఇంకో ఇలా ముక్కలు కోసుకున్నాం కదా, ఉప్పు నీటిలో వేసాను కోసేసుకొని.
హ్మ్. ఆహా! ఆ!
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కోసుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు వంకాయలు వేపుకోవడం కోసం మూగుడు పెట్టుకున్నాను, చిన్న మూగుడు పెట్టుకున్నాను. వంకాయలు వేపుకుంటాను. ముందు స్పూన్ నూనె వేసుకుందారే.
నూనె.
నూనె మరిగింది. ఈసారి వంకాయలు వేసుకుంటున్నాను. అదే నీళ్ళు ఉన్నాయి కదా, అందుకనే చిట్టపట్టలు ఆడిపోతున్నాయి. ఈ వంకాయలు నూనెలో మగ్గించుకోవాలన్నమాట.
హ్మ్. ఉప్పేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి కదా!
ఉప్పు పెరుగులో వేసాం కదా, దీంట్లో కొంచెం అక్కర్లేదు మగ్గిపోతాయి. ఇంకో ఇవి లేత వంకాయే, ఇంటి దగ్గర చెట్లు దగ్గర అమ్ముతుంటే కొన్నాను.
హ్మ్.
ఒక ఆవిడ ఇంటి దగ్గర చెట్లు వేసింది, పిండి అయ్యి వేయలేని వంకాయలు మాట ఇవి.
హుహు.
వంగ చెట్లు అంటారా, వంగ మొక్కలు అంటారా, సరే ఈ ఇంటి దగ్గర పండించినవి మాట.
హ్మ్. హుహు.
పిండి అయ్యి వేయలేని ఉత్తనే మగ్గిపోతాం చూడు ఎంత లేతగా ఉందో. ఇవి ఇలా మగ్గించుకోవాలి వంకాయలు. ఎప్పుడు vankaya ఎగిరి vankaya పులుసు కాకుండా ఇలాగ వంకాయతో వెరైటీలు చేసుకుంటే బాగుంటుంది. గుత్తి vankaya అయ్యి కాకుండా vankaya మజ్జిగ పులుసు.
వెరైటీగా.
ఇవి ఫ్రై అవ్వాలి కొంచెం.
ఇవి ఆగాలి. మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టుకుంటే వేగి మళ్ళీ ఎలా మగ్గిపోయినాయో.
ఉమ్. తొందరగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలా?
పెరుగు పెరుగు ఇరిగిపోతుందని గిన్నెలోకి తీసేస్తున్నాం.
చల్లారాలా? ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఫ్రై చేసుకోవాలా?
మళ్ళీ కొంచెం నూనె వేసుకొని ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేసుకోవాలన్నమాట.
ఉమ్.
ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయలు సన్నగా ముక్కల కింద కోసుకున్నాం కదా, ఇవి కూడా వేసేస్తున్నాను.
ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి బాగా. చాలా టేస్ట్గా ఉంటుంది కదమ్మా ఇది.
బాగుంటుంది ఇలా చేసుకుంటే.
వెరైటీగా చేసుకోండి. పెరుగు మిగిలిపోతుంది కదా ఒక్కోసారి ఇంట్లోని, అప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. పుల్ల పెరుగైనా పర్వాలేదమ్మా.
పుల్లదైనా బాగానే ఉంటుంది, కమ్మడి పెరుగైనా బాగానే ఉంటుంది, దేనితోటైనా చేసుకోవచ్చు.
మ్మ్.
పచ్చిమిరకాయలు వేగిపోయినాయి, మరి ఎక్కువ వేగకూడదు అన్నమాట. ఇలాగే
మ్మ్.
కొంచెం వేగితే సరిపోతాయి. ఇప్పుడు వేగిపోయినాయి, ఇవి కూడా ఆపేసుకుందారు. గిన్నెలో
ఇవి కూడా గిన్నెలోకి తీసుకోవాలా?
అంటే కొంచెం చల్లారిన తర్వాత ఎత్తే పెరుగు ఇరిగిపోతుందని.
మళ్ళీ అదే మూగుట్లో నూనె వేసుకోవాలి కొంచెం పోపు పెట్టుకోవడానికి. ఇప్పుడు ఇది
ఈసారి పోపు పోపులు నూనె మరిపోయింది వేసుకుందారే.
ఉమ్.
మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు నెయ్యి. ఇవి కొంచెం వేగుతుంటుండగా కరివేపాకు,
కరివేపాకు.
కొంచెం కొత్తిమీర కలిపి ఉంచుకున్నాం కదా ఉప్పు.
ఉమ్.
ఇంకా ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేస్తున్నాను, వంకాయలను. దీంట్లో కొంచెం ఇంగ వేసుకుందాం. ఇంగ వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇంగువ,
ఆ.
కొంచెం పసుపు,
చాలా తొందరగా అయిపోయింది చూసారా ఈ వంటకం. చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ పోపు
అలాగే పేరు Devi cooking.
పోపు ఇంకా వేగాలి కొంచెం, ఇలాగే కలుపుకుందాం. పెరుగులోని ఈ పచ్చిమిరపకాయలు, వంకాయలు, ఉల్లిపాయ ఇలా కలిపేసుకుందాం. కొంతమంది పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటారు, పచ్చి కన్నా కొంచెం వేగిన తర్వాత వేసుకుని వేపి వేసుకుంటే బాగుంటుంది. అందుకని పోపు కూడా వేగిపోయింది. ఈసారి
ఇందులో పోపు వేసుకో.
ఈసారి పోపు వేసేద్దాం. ఈసారి పోపు వేసుకున్నాం కదా, ఇది కూడా కలిపేసుకుందారు.
vankaya perugu pachadi రెడీ.
కొంచెం పైన కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పచ్చిది బాగుంటుంది కదా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది.